అప్పుడప్పుడు చాలా గొప్పవాళ్ళు అనుకున్న వాళ్ళు కొన్ని చోట్ల పిసినారితనం చూపించి ఇతరుల దృష్టిలో చులకనగా మారిపోతారు. ఇందులో రాజ్ కపూర్ ఒకడు. రాజ్ కపూర్ మేరా నామ్ జోకర్ అనే సినిమా తీసి పేరు అయితే సంపాదించాడు, కానీ ఆర్థికంగా దివాళా తీసే స్థితికి వచ్చేశాడు. దాని నుండి బయటపడటానికి అతని కుమారుడు రిషి కపూర్ని హీరోగా, డింపుల్ కపాడియాని హీరోయిన్గా పరిచయం చేస్తూ బాబీ సినిమా మొదలుపెట్టాడు. ఆ చిత్రంలో రిషి కపూర్కు తండ్రి పాత్రకు ప్రాణ్ను ఎంచుకొని పారితోషికాన్ని అడిగినప్పుడు అప్పటి రాజ్ కపూర్ ఆర్థిక పరిస్థితి తెలుసు కాబట్టి ప్రాణ్కు అతనిపై ఉన్న గౌరవంతో ఇప్పుడు నాకు పారితోషికం అక్కర్లేదు, బాబీ సినిమా హిట్ అయితే అప్పుడు ఇవ్వండి అని ఆ పాత్రను ఏమాత్రం రెమ్యూనరేషన్ తీసుకోకుండా అద్భుతంగా చేశాడు ప్రాణ్. బాబీ చిత్రం అప్పుడు రికార్డులు సృష్టించటమే కాదు, కనక వర్షం కురిపించింది. అప్పుడు రాజ్ కపూర్ ప్రాణ్కు ఒక లక్ష రూపాయలకు చెక్కు పంపించాడు. ఆ చెక్కును చూసి ప్రాణ్ ఆశ్చర్యపోయాడు. మామూలుగానే తన రెమ్యూనరేషన్ మూడు నుండి నాలుగు లక్షలకు తీసుకుంటాడు. చిత్రం పెద్ద హిట్ అయినప్పుడు కనీసం తాను తీసుకుంటున్న రెమ్యూనరేషన్ ఇవ్వాలి, లేదా ఒకంత ఎక్కువైనా ఇవ్వాలి. ఇలా ఒక్క లక్ష రూపాయల చెక్ చూసి అవమానంగా ఫీల్ అవటమే కాకుండా కోపం తెచ్చుకున్న ప్రాణ్ ఆ చెక్కుని తిరిగి రాజ్ కపూర్కు పంపించటమే కాదు, ఆ తర్వాత రాజ్ కపూర్తోనూ ఆ సంస్థలోనూ నటించటం మానివేశాడు. రాజ్ కపూర్ ఈ ఒక్క విషయంలో తన పిసినారితనంతో ఒక మంచి నటుడినే కాదు, ఒక మంచి స్నేహితుడిని కూడా దూరం చేసుకున్నాడు రాజ్ కపూర్. మీ Subhani, Khayaal Subhani. Thank you.